త్వద్రూపమాకలయితుం పరమార్థతోయం ఈశోప్యమీశ్వరపదం సముపైతి తాదృక్ కోన్యస్తవం కిమివ తావకమాదధాతు. నామాని కింతు గృణతస్తవ లోకతుండే నాడంబరం స్పృశతి దండధరస్య దండః. యల్లేశలంబిత భవాంబునిధిర్యతో యత్ త్వన్నామ సంస్మృతిరియం నను న స్తుతిస్తే. త్వచ్చిందనాదరసముల్లసదప్రమేయానందదోయాత్ సముదితః స్ఫుటరోమహర్షః. మాతర్నమామి సుదినాని సదేత్యముం త్వాం అభ్యర్థయేర్థమితి పూరయతాద్దయాలో. ఇంద్రేందుమౌళివిధికేశవమౌళిరత్న రోచిశ్చయోజ్వలితపాదసరో.
స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే. మగవాళ్ళు మాత్రమే పంచుపాత్రలు మధ్యలో ఉంచారు. అది ఫలనేరైతే ఫలాన్ని క్షిప్యా మూడిట్లో మూడు ఒక్కలు వేయండి. ఓం యా ఫలనేర్యా ఫలాయే మూడిట్లో మూడు వేసేది, మూడు మూడిట్లో వేసేయండి. సదా ఆధార ప్రవేభ్యా మాంకృష్ణే దేవాయ హవిషా విధేమా. తర్వాత పసుపు వేయండి, కొద్దిగా పసుపు వేయండి. విశ్వేదం సర్వభూతానాం
ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
తర్వాత పుష్పాలు వేయండి. పుష్పే శ్రేయస్సతేజస్స సౌపనస్యంచ నిత్యం యశః పుష్పే పుష్పాలే పాంతు. తర్వాత మూడు తమలపాకులు వేయండి. కాడ నీటిలో ఉండాలి. ఉన్నాయా? మామిడాకులు ఉన్నాయి.
నమః. రం బంధే తత్వాత్మనే
సూర్య భగవానికి నమస్కారం చేస్తాం.
అగరత్తులు పొగ చూపించాక సూర్యుడికి చూసి నమస్కారం. ధూపదీపానంతరమాచమనీయం సమర్పయామి నమః. కలుష పాత్రలో ఉన్నటువంటి తమలపాకు మళ్ళా రెండు అక్షతలు తీసుకోండి. నైవేద్యం చూపించాక రెండు అక్షతలు తీసుకుని కళ్ళ అక్షతలు తీసుకోండి. మగవారు, మా ఆడవారు వారి చేతిలో నీళ్లు పోయండి కలశ పాత్రలోవి. చూడండి, మయాచరిత పంచోపచార పూజయ భగవాన్ సర్వాత్మక ఏతత్ సర్వం కలశస్థ వర్ణరూపి పరమేశ్వర ప్రియంతాం. మీ యొక్క కుడి చేత్తో 3 గ్లాసుల పైన అలా మూసి పట్టుకోండి. ఆడవారు దీర్ఘమాయు విద్యున్మయా నమో నమో భవతి జాయమానోన్నాం భాగం దేవేభ్యో విదానాత్యాయం ప్రచంద్రమా ఆశ్రిత దీర్ఘమాయుః సంబంధానామాత్మనశ్చ సదా పుష్టిరస్తు తుష్టిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభకర్మాస్తు కర్మసిద్ధస్తు వేద సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు దాసీ దాస సమృద్ధిరస్తు గోమహిష సమృద్ధిరస్తు ఈశాన్య
స్వస్తి శివకర్మాస్తు కర్మ వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య దాసీదానవాహన సమృద్ధిరస్తు గోమహిషి ఈశాన్య మీది పక్క వేయండి. మీరు అరిష్టం నిరసనమస్తు
బహిర్దేశే అరిష్టం యత్పాపం తత్ప్రతహతమస్తు యచ్శ్రేయస్తదస్తు. మీరు గ్లాస్ ఎక్కడైతే తీశారో అక్కడ ఒక్కొక్క చుక్క పోస్తూ వికసత పద్మ
స్వస్తి.
ఎలా తీసారో గ్లాస్ అలా పెట్టేసేసుకోండి. అందులో నీళ్లు ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మళ్ళీ కాస్త నీళ్లు పోసుకోండి.
అది పోసుకుంటాం.
పవిత్రాబోధస్యేత్కా
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో.
ఓషధీషు పయో దివ్యంతరిక్షే పయోధాః పయస్సుదే ప్రదిశः సంతు మత్యో విష్ణాస్యోరాసి విష్ణోర్ధ్రువోసి వైష్ణవమాసి విష్ణావేత్వా అగ్నిర్దేవతా వా సూర్యో దేవతా చంద్రమా దేవతా వసావో దేవతా రుద్రా దేవతా ఆదిత్యా దేవతా. సమయే శరీర సంరక్షణార్థం varahi దేవత ప్రాప్త్యర్థం రక్షాధారణం కరిష్య. కళ్ళకద్దుకుని అక్షతలు ఆ కంకణాల మీద వేసి ఉంగరం రక్షా బంధనాలకు నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టండి 3 సార్లు. రక్షాధిష్టాన దేవతాభ్యో నమః. ఉదక్త్వా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఒకసారి నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళా నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టండి.
స్నానానంతర శుద్ధ ఆచమనీయం
శ్రీ రక్షాధిష్టాన దేవతాభ్యో నమః.
వస్త్రయుగ్మం పుష్పం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే అక్షతాన్ సమర్పయామి
వస్త్రయుగ్మమార్ధే పుష్పం సమర్పయామి. మళ్ళా రెండు అక్షతలు వేయండి. యజ్ఞోపవేశార్థే అక్షతాన్ సమర్పయామి. దేవతాభ్యో నమః. చందనం సమర్పయామి.
సమర్పయామి.
తర్వాత కాస్తంత పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పుష్పం సమర్పించండి. రక్షాధిష్టాన దేవతాభ్యో నమః. సంభవిత సౌభాగ షణ్ముఖాయ నమః. నాగరాజాయ నమః. నవనాగాయ నమః. నమస్కారం సమర్పయామి. ఆ అగరత్తులు పగ చూపించండి కంకణాలకి.
దేవతాభ్యో నమో నమః. రక్షాకంకణ దేవతాభ్యో నమో నమః. వేదాహమితి కర్పూర తేజో అఖండ వైభవ మంగళ నీరాజనం దర్శయామి సమర్పయామి. గోవింద గోవింద. పుష్పము అక్షతలు చిల్లర పైసలు తీసుకోండి.
మోహగ్నిం కవిజ్ఞ సమ్రాళ వేదోక్త సువర్ణ దివ్య
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అలాగే చేసుకోండి.
ఆత్మ ప్రదక్షిణ పూర్వక ప్రార్థనాది సమస్త నమస్కారాన్ని సమర్పయామి. అసి సోమేన సమయా విపృక్తాహస్తే త్రీణి దివ్యబంధానాని త్రీణేత ఆహర్ దివ్యబంధానాని త్రీణ్యప్సుత్రే వామేవరో నత్సుర్వమిత్రాత ఆహుపారమం
జారుముడి వేయండి.
సాయంత్రం తీసేయాలి, మళ్ళీ చారుముడి వేయండి.
జగద్గో తద్రాచాస్తారంతు దేవానామోజ ప్రథమజగ్గుహ్యేతతో యో వివర్తే దాక్షాయనగ్గా హిరణ్యగ్గా స దేవేషు కృణుతే దీర్ఘమాయు రక్షాధారణ ముహూర్తః శుభముహూర్తోऽస్తు. వారి యొక్క పాపిట్లో కాస్తంత కుంకుమ బొట్టు పెట్టండి. ముడి వేసిన చోట కూడా కాస్తంత కుంకుమ బొట్టు పెట్టండి. కృణుతే దీర్ఘమాయు. ఆ ముడికి కూడా బొట్టు వారి యొక్క లలాటాన ముఖాన్ని కాస్తంత కుంకుమ.
డైరెక్ట్ వచ్చేసింది ఇప్పుడు. Hello hello mic testing, hello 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 hello. ఈ రోజు varahi అమ్మవారి ఫోటోలు తీయరాదని అంటారు అక్కడ. మీరు ఫోటోలు తీయ.
సర్వేషాం ప్రాణాయామే వినియోగ. నడుం నిటారు చేయండి.
అంగుళ్యాగ్రేణ సంపీడ్యం పాపనాశనం
ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
పరికల్పితం ఆపచరిత సంకల్ప విధానేన పూర్వోచ్చరిత గోత్రనామధ్యేయ ప్రాకారేణ రెండు అక్షతలు అందుబాటులో ఉంటే తీసుకోండి.
varahi మన వానపల్లిగూడెంలో వేయించేసినటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయంలో ఆషాఢ మాసంలో శ్రీ varahi devi గుప్త నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమై నేటికి 6వ రోజు.
పుణ్యనది స్నాన పుణ్యక్షేత్ర దర్శన అధికార ప్రాప్త్యర్థం ఉన్మత్త భైరవ సమేత varahi దేవత ప్రీత్యర్థం మమ దూరస్థిత సమీపస్థిత శత్రుకృత పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకాయస్పర్శ పరదేవత శక్తి నిరసన ద్వారా స్వమంత్ర స్వయంత్ర స్వతంత్ర ఆత్మదేవత శక్తి అభివృద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సంభవిత నియమేన సంభవిత ప్రకారేణ సంభవద్భిః ప్రత్యైః సంభవద్భిః ఉపచారైశ్చ నారికేళ ఫలోదకేన గంగాజలేన పంచామృతేన యథాశక్తి అభయాంజనేయ పూర్వక ఉన్మత్త భైరవ సమేత varahi దేవత పంచామృత అభిషేకం కరిష్యే.
ఈరోజు ఉదయం 8 గంటల దగ్గర నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనతో పాటుగా భైరవ స్వామికి, varahi అమ్మవారికి, ఆంజనేయ స్వామికి మహన్యాసపూర్వకంతో ఏకాదశ రుద్రాభిషేకాలు, అనంతరం varahi అమ్మవారికి సహస్రనామాలతో కుంకుమార్చన పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం పూట భైరవ స్వామికి, varahi అమ్మవారికి కూడా నవగ్రహాలకి అందరికీ సకల దేవతలందరికీ కూడా హోమాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంకా అదే ఆదివారంతో ఈ యొక్క నవరాత్రులు ముగియనున్నాయి. ఎవరైతే ఈ ఇంటి దగ్గర ఈ నవరాత్రులు పూజలు చేయదలుచుకోలేదో, చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా 15వ తారీఖు నిర్వహించబోయేటటువంటి సోమవారం నాడు నిర్వహించబోయేటటువంటి ఈ యొక్క అమ్మవారికి సమర్పించే మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనదలిచినచో 9 రోజులు పూజ చేసిన పుణ్యఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి అమ్మవారికి 15వ తారీఖు సోమవారం ఉదయం 10:30 దగ్గర నుంచి మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తదత్ర మయాభిహితం శరీర శుద్ధ్యర్థం రుద్రం న్యాసాంచ కరిష్యే.
కాబట్టి భక్తులందరూ కూడా ఆలయానికి విచ్చేసి మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చేతిలో నీళ్లు పోసుకుని అక్షతల నీళ్లు విడిచిపెట్టి
అభిషేకం చేయాలి అంటే మన శరీరం అంతా కూడా శుద్ధి అయి ఉండాలటండి. శుద్ధి అవ్వాలి అంటే మన శరీరం అంతా కూడా దోషంతో నిండిపోయి ఉంటుంది. అంటే మానవుడు ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా పుణ్యాలు పాపపుణ్యాలు అన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అందులో ఎక్కువ శాతం మనకు తెలియకుండానే పాపాలు జరిగిపోతూ ఉంటాయి. ఆ దోషంతో స్వామివారికి అభిషేకం చేసినా మనకు ఫలితం ఉండదు. మరి ఆ దోషం పోవాలి అంటే ఈ మహాన్యాసం చెప్పుకోవాలి. కూడా అలా చేస్తూ ఉండండి. ఓం విషయత్వోర్జత్వా వాయవస్తాం దేవోపసవితా ప్రార్పయతు శ్రేష్ఠాదవాయ కర్మాణే ఆప్యాయ ధ్వమగ్న్యా ఇంద్రాయ భాగం ప్రజావాతీర్ణమేవ ఆయక్ష్మాః.
జిహ్వాయాం సనగ్రీవాయాం పరిషత్పృష్ఠే అపవుపస్పృశ్య తావేవ కుక్షౌ సింధున్నాభౌ దురికా కట్యాం అతిజంఘయోః అగ్నిపాదయోః అక్షరం బ్రహ్మాం
మాతా ప్రణవ బ్రహ్మ భూర్భువస్సువరూం దండం పెట్టుకోండి.
ఓం శ్రీం హ్రైం
హ్రీం హ్రైం జాతవేద సోమపరతే యతో నిదహాతి వేదః సరః దుర్గాని విశ్వానావేవ సింధం
ఓం జాతవేదసే సర్వామసోమపరాతీయతో ఆదివేదః పురుష దుర్గాని విశ్వానావేవ సింధం దురితాత్యగ్నిః
ఇతి సర్వాంగేషు మనోజ్యోతిరితి హృదయాయ నమః.
ఇతి
మనోజ్యోతిః
మనోధామాజ్యస్య బృహస్పతిర్యజ్ఞమిమం తానోతు
అరిష్టో యజ్ఞకేశ విమంధాదాదాదయంతామోం ప్రతిష్టాహృదయాయ నమః.
అభోద్యజ్ఞరితి శిరసే స్వాహ.
అభో యజ్ఞ సమిధాజనానాం ప్రతి ధేనుమేవాయితే ముషాసో యథా ఏవ ప్రళయాముద్యాన శిరసే
యథా ఏవ ప్రళయాముద్యానవచ్ఛానందవీతి శిఖాయై ఔషధో
మూర్ధానం దివో ఆరతిం పృథివ్యా వైశ్వానరమృత జాతమగ్నం కవిగ్నం సమ్రాజమధి తింజనానామాసన్నాపాత్రోదయం దేవాః శిఖాయి వశతు.
మర్మానైతి కవచం మర్మాణి
కుడి చేతి పైకి వెళ్ళాలండి. మర్మాణి దేవర్మానాచ్ఛాదయామి సోమస్వారాజామృతేనానోవస్థాం పురోర్వరే అవరోణస్తే కృణోద్యం తంత్వానో దేవామాదంతు ఇది కవచాయహం.
కవచాయ విశ్వతశ్చక్షురితి నేత్రత్రయాయ ఔషధో
విశ్వదశక్షత విశ్వదో ముఖ విశ్వదో బాహులక విశ్వదస్మాంసం బాహుభ్యాం దమాంసంపదై త్రైత్యా వా భూమి శివానో శివానో శ్వేష మానో వీరాంద్రమామినో హవిష్మం భవిత్వాహవామహే. కుడి చేయ అస్త్రాయ ఫటో
భోద్భవస్వరో విదురిగ్బంధః తథా
ఆపోహిష్టామాయో భవస్థానా ఊర్జేదాధాతనః
మహేరణాయ దక్షాసే యోవస్య
యో వస్తమదహమోనసస్తస్యాభాతీయతే హనాః
ఉషతీరివ మాతరః యస్య
తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మాథ
ఆపో జనయథా చ నః
యక్కాయే స్వామి దేవతాభ్యాముదతే నమః.
యాతే రుద్రస్య వాచనోరఘోరా పాపకాశిని
పాపకాశిని తయా నస్తన్వాశంతామయాగిరి
సహస్రేభ్యవర్ష్యస్తావే
శివాం గేరప్రదాం గౌరమాహిగ్ం సే పురుషం జగాదో
శివేన వచా సాత్వా గిరిసాక్షావధామసే
యథా నః సర్వవిద్యగాదయక్ష్మగ్ం సుమనా అసాతో అధ్యాపో ప్రాథమో దైవచ్చ సర్వః జంభయన్ సర్వః సయాతు ధాన్యో ధరాచే పరాశివ
అధ్యాపోదధీవక్తా ప్రాథమోదై असो यस्ताम्रो आरुणवत
గుం హేళాయేమహే
असव्यो वसर्पाति नीलग्रीवो विलो
శృణుదృష్ణుదః యస్స దృష్టో మృళయాచనః
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మే సృజే
అథో యే అస్య
నస్త్వభయోరాల్తంజోర్జాం
యాస్యాదేహ కడగేసి తీశారు. యాస్యాదేహస్తైషావ పరాతా భాగవో వారే అస్మిన్ నిధేహితో యాస్మాన్ విశ్వరస్మక్షయేన శల్యానాంబుకా శివో నః సుమనా భవ.
ఆయుధాయ
ఉభాభ్యాముదతే నమో మానవదే పితరం మోద మాతరం మానప్రియాస్తన్వో రుద్రవీర్షః
మానసో వేదనాయే మానాయుషిమానో ఘోషమానో అశ్వేశ్వరీషः
వీరాన్ రుద్రభామినో హవిష్మంతః సదమిత్వా హవామహే.
నమస్తే
నమః.
వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పదాయే నమః.
నమః షష్పింజారాయ కృషే పుష్టానాం పతాయే నమః.
నమో నమో భవస్యాయ జనానాం పదాయ
క్షేత్రాణాం పతాయే నమో నమః సోతాయ హందేవనానాం పతాయే నమః.
నమో రోహితాయ స్థపతాయ వృక్షాణాం పదాయ నమో నమో భవంతయ
వాణిజాయ కక్షాణాం పతాయే నమో నమః. ఉచ్చైర్ఘోషాయ గ్రంథయా తే పత్తేనాం పతాయే నమః.
నమః కృష్ణాయ ధాయ ధావాదేశస్థానాం పదాయ నమో నమః సహమానాయ వ్యాధినాం వ్యాధినేనాం పదాయ నమః.
కృష్ణాయ గుహాయాని శంకినే సేనాభ్యో జగాభ్యో ముష్టవాం పతాయే నమో నమో శివభ్యో రక్తం జలభ్యో వికృంతానాం పతాయే నమః.
గిరిజాయ కులింజానాం పదాయ నమో నమః. సుమధ్యో గంధాయుభ్యశ్చ వో నమః. విసర్గభ్యశ్చ వో నమో నమః. సమధ్యో జాగ్రత్తశ్చ వో నమః.
శయానేభ్యాసేనేభ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో రామభ్యశ్చ వో నమః.
నమః సదాభ్యశ్చ వో నమో నమో స్వేభ్యో స్వాపదిభ్యశ్చ వో నమః.
వ్యాధినేభ్యో వివిద్యేభ్యో వృక్షాపదిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమః.
సేనాభ్యశ్చ వో నమో నమో భవాయ చ రుద్రాయ చ
సర్వాయ చ పశుపతాయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ
నమః కపర్దినే దివ్యప్రవేశాయ సర్వశాస్త్రాక్షాయ చ తదనందనే చ
నమో గిరిశయాయ చ శపివిష్టాయ చ నమో మేలుష్టాయ శేషుమతే చ
హస్తాయ చ వృద్ధాయ చ సమృద్ధే చ నమోగ్ర్యాయ చ ప్రథమాయ చ
శోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ క్షేమ్యాయ చ
నమః నమస్వాయ చ ప్రతిశ్రవాయ చ
నమః ఆశుషేణాయ చ శూరాయ చ నమః శూరాయ చ భేదినే చ
బిల్మినే చ కవచనే చ నమో వర్మిణే చ వరోధినే చ
నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ అరణ్యాయ చ
మదే చ
నమస్తీక్ష్యే చ వేచాయుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ
సత్యాయ చ పథ్యాయ చ నమః కాత్యాయ చ దీప్యాయ చ
సూర్యాయ రస్యాయ చ నమో అధేయాయ వైశంతాయ చ
పూజ్యాయ చ వట్యాయ చ నమ ఈభ్యాయ చ తప్యాయ చ
నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ
వాత్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ
సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ కవర్దినే చ పులస్తినే చ నమః గిరియాయ చ పత్యాయ చ
వాస్తవ్యాయ వృద్ధ్యాయ చ వివేక్ష్యాయ చ నమః శల్ప్యాయ చ గేహ్యాయ చ
నమో
మేఘస్తోకాయతనాయ మృణ
శివో నః శుభనా భవ నమస్తేస్తు భగవః
సహస్రగ్రహేతయోన్యమత్తం నివావంతురా
సహస్రాసహస్రశో
భగవః పరాచీరాముఖాకృతే
అసంఖ్యాత సహస్రాణి ఏ రుద్రా అధిభూమ్యా
ఏషాగేతవర్ధినా
దక్షిణాయలభృతాయ
ఏతే ప్రచరంజ శృగాస్తాని శంగిణాయ
సహస్రయోజనే
ये
దశ ప్రాచేతశ దక్షిణాదశ ప్రదేచేతసో చేతసోద్వా
రుద్రావసేన పరమోజావతోతి శివస్యాందోదే వాజిరాం వాజోవత భక్షో అస్మాన్ రేతస్యక్తమృతం బలేన వాజ్యహం వాజీనస్యోపాహోత ఉపాహోతస్య భక్షయామి వాజే వాజీ భూయాసు సవిత్రా ప్రసోతాదేవ్య ఆపావున్నతు తనోం దీర్ఘాయుషం మే త్రయాయుషో తేన ధాతా బృహస్పతేరింద్రస్య జాయుషే వావతు తేన దేవపామి బ్రహ్మాణా జీవాతా మే జీవానాయ దీర్ఘాయుత్వాయ బలాయ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే స్మశ్చ మే యజ్ఞేన బాణశ్చ మే జ్ఞానశ్చ మే సూచ మే చిత్తం చ మాధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ ఆత్మా చ మే తనోశ్చ మే శర్మా చ మే వర్మా చ మే కాని చ మే స్థీరి చ మే పరోగతి చ మే శరీరాణి చ ఆయుశ్చ మే జరా చ ఆదివత్యం చ మే మన్యుశ్చ మే భావశ్చ మే అమశ్చ
త్రయాయుషం అస్తు త్రయాయుషం బలాయుషం
అమశ్చ మే అంభశ్చ మే జయమాచ మే మహిమ
మే అంభశ్చ మే మే వృద్ధిశ్చ మే యజ్ఞేన కల్పంతాం
మోజశ్చ మే సహశ్చ మ ఆత్మా చ మే తనూశ్చ మే
శర్మా చ మే బ్రహ్మా చ మే జ్ఞాని చ మే స్థీరి చ మే
పరోగశ్చ మే ష్టావిగ్రహశ్చ మే ష్టావిగ్రహశ్చ మే
ద్వాత్రిజ్ఞాసచ్చ మే ద్వాచత్వారిజ్ఞాసచ్చ మే చతుశ్చత్వారిజ్ఞాసచ్చ మే అష్టాచత్వారిజ్ఞాసచ్చ మే యజ్ఞేన కల్పంతాం
త్రైవిశ్చ మే త్రైవీ చ మే కల్పంతా
పక్షవాచ్య మే వత్సౌహీ చ మే యజ్ఞేన కల్పంతాం పృష్ఠవాచ్య మే వత్సౌహీ చ మే వృక్షా చ మే వసా చ మే వశవశ్చ మే దేహశ్చ మే రగ్వాగ్శ్చ మే ధేనుశ్చ మే భువానస్య పదాయ స్వాహా ధీపతయ స్వాహా
వృషభశ్చ యజ్ఞేన కల్పతా
సోమస్య యజశ్చ రచ్చ సామాచ బృహచ్చారనంతరం చ
దేవా అగన్మామృతా అభూమ ప్రజాపాతే ప్రజా ఆభూమవే స్వాహా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం
లక్ష్మీం జాతవేదో మమామోస్వపూర్ణాం
అన్నపూర్ణాం ప్రథమస్యాం భక్తినాథ ప్రబోధినీం
శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవీ సదా
తాం
హస్తే శ్రియాం పద్మవర్ణాం దావయోపహ్వయే శ్రియో
చంద్రాం ప్రభాసాం యశసాక్షరం దేంద్రియం లోకే దేవదుష్టాముదారా
తాం పద్మినీమే
ఆభ్యాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆభ్యాయకరణీం కర్దమస్యైవ శక్తేన విశ్రుతాః
పింగళాం
పుత్రాః స్వయం శ్రీ
ధనం ధాన్యం హస్వత్యాజాదిదోరథం
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
ధనమండ
ధనమింద్ర బృహస్పతిర్వర్ణం ధనమస్తుతే.
వైనదేయసోపం విభసోపం విపద వృత్ర న క్రోధో న వాత్సల్యం న లోభో నాదుభాపతిః
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షంతు దేవి భావర్షిగోభ్రస్య విద్ధి
విశ్వప్రియే విశ్వబలానుకూలే త్వత్పాదపద్మమహి సన్నిధస్వ.
యా సా పద్మాసనదేవ్యే చ విద్మహే విశ్వపత్యే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం
లోకైః
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
విద్విషావహే.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రాశీర్ష పురుష సహస్రాక్ష సహస్రాపాత్ సభూమిక్య సర్వతస్తృప్తాత్యాతిష్టదశాం గురో పురోషయేవే యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞపదర్వతా వసంతోత్యాసీదాజ్యో గ్రేష్మ యద్ధరద్ధవిः సప్తాస్యా సంవర్ధయస్త్రి సప్త సమిధ కృతాః దేవాయ యజ్ఞం రంభాన అబద్ధం పురుషం పశుం యజ్ఞేభ్య ఆతపాదియో దేవానాం పురోహితః పూర్వో యో దేవే బ్రాహ్మయేన్ ఇదం బ్రాహ్మణ్ జనయందో దేవా అగ్రే తదబ్రువన్న యస్యైవం బ్రాహ్మణ విద్యాత్తస్య దాదధి నైనామోక్షం తిర్యంజన్మధ్యే పరిజగ్రహతు.
దండః యల్లేశలంబిత భవాంబునిధిర్యతో యత్ త్వన్నామ సంస్మృతిరియం నను నస్తుతిస్తే. త్వచ్చిందనాదరసముల్లసదప్రమేయానందదోయాత్ సముదితః స్ఫుటరోమహర్షః. మాతర్నమామి సుదినాని సదేత్యముం త్వాం అభ్యర్థయేర్థమితి.
శ్రీ varahi దేవతాపుర స్వామి నమో నమః. కళ్ళగ తిరువెట్టిన యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. పుష్పం పట్టుకుని అందరూ కూడా పుష్పే శ్రేయశ్చ తేజశ్చ సౌవరస్య చ నిత్యం జితః పుష్పే ఫలం పుష్పే స్థితాః సువర్ణస్థితాః. ఉన్మత్తభైరవాసమేత sri varahi devi నమః. కళ్ళగ పెట్టండి. పుష్పం సమర్పయామి. అనంతరం sri varahi దేవత సహస్రనామావళి కుంకుమార్చనే వినియోగ. చూపుడు వేలు చిటికిన వేలు ఆవు యొక్క పాదం.
నమః, పరమాయ నమః, ఓం ధూమ్రాయ నమః, ఓం కపాలిన్యే నమః, ఓం వామాయ నమః, ఓం గురుకులాయ నమః, ఓం కళావత్యే నమః, ఓం నమః, ఓం లజ్జాయ నమః, ఓం మధ్యే నమః, ఓం నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం గౌర్యే నమః, ఓం శివాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం చండ్యే నమః, ఓం దుర్గాయ నమః, ఓం అభయాయ నమః, ఓం భీమాయ నమః, ఓం వాసాయ నమః, ఓం భైరవే నమః, ఓం భైరవ్యే నమః, ఓం బంగారాయ నమః, ఓం భట్ట్యే నమః, ఓం గుర్భురాయ నమః, ఓం ఘోషణాయ నమః, ఓం ఘోరాయ నమః, ఓం గర్గనాయ నమః, గర్గరాయ నమః, ఓం ఘనయుక్తాయ నమః, ఓం ఘోరయుక్తాయ నమః, ఓం అఘనాధియే నమః, ఓం పూర్వస్థితాయ నమః, ఓం అగ్నేయస్థితయే నమః, ఓం యాతుస్థితాయ నమః, ఓం యామ్యస్థితాయ నమః, ఓం వాయవ్యస్థితాయ నమః, ఓం ఉత్తరస్థితాయ నమః, ఓం వారుణస్థితాయ నమః, ఓం ఐశానస్థితాయ నమః, ఓం ఊర్ధ్వస్థితాయ నమః, ఓం అధస్థితాయ నమః, ఓం పృష్ఠకాయ నమః, ఓం దక్షకాయ నమః, ఓం ఆగ్రగాయ అసిదాన్య నమః, ఓం శక్తిదాన్య నమః, ఓం చాపదాన్య నమః, ఓం ఇషిదాన్య నమః, ఓం శూలధాన్య నమః, ఓం చక్రధారణ్య నమః, ఓం అభిధాన్య నమః, ఓం చరత్యే నమః, ఓం యువత్యే నమః, ఓం బాలాయ నమః, ఓం చతురంగ బలోత్కటాయ నమః, ఓం ధాత్రే నమః, ఓం పోత్రే నమః, ఓం పరాయ నమః, ఓం పటవే నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం కమ్మ నమః, ఓం దుర్గాయ నమః, ఓం పాపనాశిన్యే నమః, ఓం దోషనాశిన్యే నమః, ఓం రిపునాశిన్యే నమః, ఓం వ్యాధినాశిన్యే నమః, ఓం సిద్ధిదాయిన్యే నమః, ఓం కళారూపాయ నమః, ఓం కాష్ఠారూపిణ్యే నమః, ఓం క్షమారూపిణ్యే నమః, ఓం పక్షమృత్యాయ నమః, ఓం సుభుజాయ నమః, ఓం రూపిణ్యే నమః, ఓం రాధాయ నమః, ఓం రాగాయ నమః, ఓం రమాయ నమః, ఓం అరణ్యే నమః, పరమాయ నమః, ఓం రామాయ నమః, రతిప్రియాయ నమః, ఓం రుష్టాయ నమః, రక్షణ్యే నమః, ఓం రవి మధ్యగాయ నమః, రజన్యే నమః, రమణ్యే నమః, రేవాయ నమః, రంగిణ్యే నమః, రజన్యే నమః, రమాయ నమః, రోషాయ నమః, రోషవత్యే నమః, ఓం వృక్షాయ నమః, ఓం కరిరాజ్య వరదాయ నమః, ఓం యావన్యే నమః, ఓం సర్వభ్యే నమః, ఓం గుప్తాయ నమః, ఓం కృందాయ నమః, ఓం దౌర్జటాయ నమః, ఓం చంద్రాపీడాయ నమః, ఓం వేదవేద్యాయ నమః, ఓం శంకర్యే నమః, ఓం నిరోధాయ నమః, ఓం ధ్యానపీఠాయ నమః, ధ్యానాతీతాయ నమః, ఓం అపరిచ్ఛేద్యాయ నమః, ఓం మృత్యురూపాయ నమః, త్రివర్గదాయ నమః, అరూపాయ నమః, ఓం బహురూపాయ నమః, నానరూపాయ నమః, నటానస్యే నమః, ఓం వృషవాహనాయ నమః, ఓం వృషప్రియాయ నమః, ఓం వృషావర్తాయ నమః.